హలో, పనికిరాని వస్తువులైనా సరే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేది ఇది కూడా ఒక నిదర్శనం అనుకోవాలి. నేను చెప్పే మాట కూడా ఏమిటంటే, పేపర్లు ఉంటాయి కదా, పేపర్లు చదివేసిన తర్వాత ఏదో చిన్న చిన్న ఉపయోగాలు చేస్తారు. అలమరలో వేసి సర్దేసి బట్టలు సర్దుకోవటం, సామాను సర్దుకోవటం నీట్గా ఉంటాయని అలా చేసుకుంటారు నాకు తెలిసినంత వరకుని. తర్వాత పడేసేస్తారు. ఆ పడేసిన పే పడేసి పేపర్లన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి నీళ్ళలో వేసి ఒక నాలుగైదు రోజులు నానబెట్టి, మెంతులు కూడా తగినన్ని నానబెట్టి రెండు వేరువేరుగా నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టిన రెండింటిని కూడా ఒక నాలుగైదు రోజులు పోయిన తర్వాత రెండు కలిపి ముద్దలాగా రుబ్బుకుని, అంటే మిక్సీలో వేయచ్చో లేదో నాకు తెలీదు, మేమైతే రుబ్బేవాళ్ళం. రుబ్బుకుని మెత్తగా చేసుకుంటే అది జిగురులాగా వస్తుంది. ఈ పేపరు మెంతులు కలిపి కలిపిన మిశ్రమం పిండిలాగా అయ్యి మెత్తగా ఉండి కొంచెం జిగురుగా కూడా ఉంటుంది. ఏదైనా మనం బుట్టలు తయారు చేసుకోవాలంటే ఈ మిశ్రమంతో తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక ఒక బాసన లాంటిది ఉంటుంది కదా, పప్పు గిన్నెలు లాంటివి గట్రాని, అటువంటి వాటి మీద ఇది శుభ్రంగా బోర్లించి ఆ గిన్నెని స్టీల్ గిన్నెనైనా ఇత్తడి గిన్నె అయినా సిల్వర్ అయినా ఏదైనా పర్వాలేదు, దాని మీద మొత్తం అదే ఆకారంగా మొత్తం పైన సమానంగా సర్ది బుట్టలా తయారు చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. అది ఆరిన తర్వాత కొంచెం చల్లగా ఉన్నప్పుడు నిమ్మళంగా తీస్తే బుట్ట ఆకారంలో వస్తుంది. మనము ఏ వస్తువు తయారు చేసుకుంటామో అదే రకమైన వస్తువుతోటి ఈ ఈ పిండి ముద్దని వేసి సర్దితే అదే ఆకారంలో వస్తుంది. వీటిని కూరగాయలు వేసుకుని దాచుకోవచ్చు, ఈ బుట్టల్లోని పప్పులు ఉప్పులు వేసుకోవచ్చు, బియ్యం వేసుకోవచ్చు, అన్ని రకాలుగాను ఉపయోగించుకోవచ్చు. ప్లాస్టిక్ అనేది తగ్గించేసి ప్లాస్టిక్ బుట్టలో గట్టా వాడకుండా పళ్ళు కానీ కూరగాయలు కానీ ఇటువంటివన్నీ కూడా కందిపప్పు, మినప్పప్పు, ఇంకా వగైరా వగైరా ఇటువంటివన్నీ కూడా నిల్వ చేసుకోవటానికి ఈ బుట్టలు పనికొస్తుంది. అమ్ముకోవటానికి కూడా అమ్ముకునే వాళ్ళు అమ్ముకోవచ్చు. ఈ ప్లాస్టిక్ నివారణ కూడా ఒక మార్గంగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.